భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దేశ ప్రజలకు వివిధ ప్రభుత్వాలు ఇస్తున్న రాయితీల గురించి ప్రశ్నించడం, రాయితీల వల్ల ప్రజలు పనిచేయకుండా పోతున్నారు అని చెప్పేసి మాట్లాడడం, దేశంలోని మెజార్టీ ప్రజలను, ప్రజాస్వామికవాదులను, మేధావులను, ప్రగతిశీలులను చాలా దిగ్భ్రాంతికి, విస్మయానికి గురిచేసింది. స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత ఇప్పటికీ దేశంలో ఆదివాసీ, దళిత, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఉద్యోగిత లేక, భూమి లేక, వ్యవసాయం లేక, పని లేక దుర్భర జీవితం గడుపుతూ ఉన్నారు. స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత భారతదేశం ఇప్పటికీ అత్యంత పేదరిక దేశాల లోపల ఇది ఒకటిగా ఉన్నది. ఇంకొక వైపు గత 70 సంవత్సరాలుగా భారత పాలక వర్గాలు, అదేవిధంగా వివిధ ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు ఇస్తున్న రాయితీల విషయం అయితేనేమి, సబ్సిడీల విషయం అయితేనేమి, రుణమాఫీ విషయం అయితేనేమి, లక్షలాది కోట్ల రూపాయలు ప్రజాధనం వాళ్లకు రాయితీలుగా, రుణమాఫీలుగా, సబ్సిడీలుగా ఇచ్చింది. ఇంకొక వైపు లక్షలాది కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని వివిధ బ్యాంకుల ద్వారా, వివిధ ఆర్థిక సంస్థల ద్వారా తమ సంస్థల అభివృద్ధి కొరకని చెప్పేసి తీసుకున్న పెట్టుబడిదారులు అవి తిరిగి చెల్లించకపోగా విదేశాలకు పారిపోయి అక్కడ విలాసవంతమైన జీవితం గడుపుతూ ఉన్నారు. వారిని తీసుకొచ్చి ఏ ఒక్కరిని కూడా భారత రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం శిక్షించిన దాఖలు లేవు. కానీ ఈరోజు ఈ విధంగా భారత సుప్రీంకోర్టు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ఇంకొక వైపు భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపమైన ప్రాథమిక హక్కులు, అంతే సమానంగా <clears throat> principles of directive policy, అదేవిధంగా సంక్షేమ రాజ్యం యొక్క స్ఫూర్తి, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకోకుండా భారత సుప్రీంకోర్టు నిన్న వేసిన ప్రశ్న దేశ పీడిత ప్రజలకు ఒక ప్రశ్నగా మారిపోయింది. ప్రగతిశీలులకు, ప్రజాస్వామికవాదులకు, మేధావులకు వీళ్ళందరికీ కూడా ఒక ప్రశ్నగా మారిపోయింది. వాస్తవంగా ఈ దేశం లోపల ఇవాళ ఉద్యోగిత లేదు, భూమి లేని వాళ్ళు మెజార్టీ ప్రజలుగా ఉన్నారు, పరిశ్రమలు ఏమీ అభివృద్ధి కావడం లేదు, పరిశ్రమలకు సంబంధించిన విషయాల లోపల ఉద్యోగిత కూడా రావడం లేదు. ఫలితంగా పేద ప్రజలు మరింత పేదగా అవుతున్నారు, కుబేర్లు మరింత కుబేర్లుగా మారుతున్న విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఇవాళ మొత్తం పీడిత ప్రజలు సుప్రీంకోర్టు లాంటి తీర్పులకు సంబంధించిన విషయం లోపల మాట్లాడవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నదని భావిస్తూ ఉన్నాం.